వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించడం అంటే రైతు మెడకు ఉరితాడు బిగించడమే, వ్యవసాయాన్ని పక్కన పెట్టుకోవడమే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను రెండవ వైపు ఈ గ్రామాన్నే తీసుకుందాం, ఈ నియోజకవర్గాన్నే తీసుకుందాం. మా బీసీ సోదరులు ఎక్కువ మంది ఉన్నారు ఈ నియోజకవర్గంలో. అదే కాదు, రాష్ట్రంలో ఎక్కడికి పోయినా మా బీసీ వర్గాల సోదరులు అక్కడ ఉన్నటువంటి ఓట్లలో కానీ జనాభాలో కానీ సగం మంది ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? బీసీ వర్గాలని తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని బ్యాక్వర్డ్ క్లాసెస్ లాగా చూస్తా ఉంది, నేను అధికారంలోకి వస్తే మీకున్నటువంటి 126 బీసీ కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానన్నాడు. తద్వారా మీరు సమాజంలో ముందుకు తీసుకొని పోయి మిమ్మల్ని బ్యాక్ బోన్ క్లాసెస్ లాగా తీర్చిదిద్దుతానన్నటువంటి మాటని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. 126 బీసీ కులాలుంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని కులాల కార్పొరేషన్ ఏర్పాటు చేశాడు? 56 కులాలకే. సరే, నేను ఒకటే చెప్తా ఉన్నాను, బీసీ వర్గాల అభివృద్ధికి ఏ ప్రభుత్వం అధికారంలో ఉండి ఏ మేలు చేసినా మేమందరము మద్దతు తెలుపుతాం, మేము స్వాగతిస్తాం. కానీ ఇతను చేస్తున్నటువంటి నయవంచకమైనటువంటి తీరుని మనం ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఈ రోజు అధికారంలోకి వచ్చి 56 కులాలకి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఏమైనా వారికి ఆర్థికంగా ఆ యొక్క కులాలు ముందుకు పోయేదానికి ప్రభుత్వం డబ్బులు ఇచ్చిందా అని అడుగుతా ఉన్నాను నేను. వాళ్ళు ఏమి చేసుకోవాలో అనేటువంటి విధి విధానాలని తెలియచెప్పాడని అడుగుతా ఉన్నాను నేను. నువ్వు డబ్బులు ఇవ్వకుండా ఏమి చేయాలో తెలియచెప్పకుండా కేవలం కార్పొరేషన్ ఏర్పాటు చేసి మీరు పరిపాలన చేయమంటే ఏ విధంగా అభివృద్ధి చెందుతారు మా బీసీ వర్గాలను అడుగుతున్నాను. ఇదే కాదు, మా బీసీ